ప్రభువునందు ఆనందించాలి మనం ఎప్పుడు కూడా. ఆత్మీయంగా ఎదగాలంటే, ఫలించాలంటే ఏం చేయాలో తెలుసా? దేవుని యందు ఆనందిస్తూ ఉండాలి. తీయండి ఫిలిప్పు పత్రిక 4:4. ఫిలిప్పు పత్రిక 4:4.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి.
స్తోత్రం చెప్పండి. ప్రభువునందు ఆనందించడం అంటే పెద్ద విశేషం ఏముందండి? ప్రభువునందు ఆనందించడమే కదా. నాకు ప్రభు అంటే చాలా ఇష్టం అండి, ఆయన ఉంటే చాలండి, ఇది కాదు ఆనందం అంటే. ప్రభువునందు ఆనందించుడి అని ఎందుకన్నాడంటే, మనం ఎందుకు ప్రభువునందు ఆనందించాలి? ఇహలోకంలో సుఖ దుఃఖములు జతపరచబడి ఉన్నాయి. హలో, నా వైపు చూస్తూ వినండి. సుఖము దుఃఖము ఎలా ఉన్నాయి? జతపరచబడి ఉన్నాయి. సుఖం వస్తుంది, వచ్చినప్పుడు ఎలాగా ఆనందిస్తాం, సంతోషిస్తాం. మరి కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు చెప్పాలి. కష్టం వచ్చినప్పుడేమో దేవుణ్ణి తిట్టేసి, సంతోషం వచ్చినప్పుడేమో దేవుణ్ణి ఉక్కిరి బిక్కిరి చేసి స్తుతించేసి, మన స్తుతుల ద్వారా ఉక్కిరి బిక్కిరి చేసేసి, అయ్య బాబు నువ్వు గొప్ప దేవుడు అయ్యా, అద్భుతకారుడు, నువ్వు లేకపోతే నేను లేనయ్యా, అయ్య బాబు ఎంత గొప్ప కార్యం చేసావయ్యా అని ఉక్కిరి బిక్కిరి చేసేస్తాం మనం. మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతాం, ఆయన్ని కూడా ఉక్కిరి బిక్కిరి చేసేస్తాం. కానీ మనం అనుకునే జరగకుండా కొన్ని విషయాల్లో మనము పరిస్థితులు మారిపోతున్నాయి అనుకోండి, పడిపోతున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? దేవుడు అంటే ఎలా జరుగుతుందా? దేవుడు అంటే ఇది జరుగుతుందా? దేవుడి వల్ల నాకెందుకు మేలు జరగలేదు? నేను ప్రార్థన చేయడం మానేసానా? సన్నిధికి వెళ్ళడం మానేసానా? ఇవ్వడం మానేసానా? చేయడం మానేసానా? కొన్ని కొన్ని నెపాలు, కొన్ని కొన్ని నేరాలు దేవునికి అంటకట్టేస్తాం. అవునా? అదేదో పెద్ద నేరంగా ఘోరంగా దేవుడు చేసేసినట్టు మన పని అయిపోయినట్లుగా. కానీ అట్లా కాదు. సుఖములో స్తుతిస్తున్న ఆనందిస్తున్న నువ్వు దుఃఖములో కూడా ఆనందించగలగాలి. ఎలా ఆనందించగలుగుతామండి? ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు, తినడానికే అంతంత మాత్రముగా ఉన్న పరిస్థితి అనుకుందాం. నా పరిస్థితి బాగోలేదంటే నా వంక అలా చూస్తారేటి, మళ్ళీ మనల్ని ఏమన్నా అప్పు అడుగుతాడేమో అన్నట్టుగా. మామూలుగా చెప్తున్నాను అంతే. దేవునికి మహిమ కలుగును గాక. నా పరిస్థితి బాగోలేదు, ఏమీ ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్ అయిపోతున్నాను, అంటిది అంటట్లేదు, ముట్టిది ముట్టట్లేదు అంటారు కదా, ఆ టైప్లో ఎక్కడికి వెళ్ళినా ఏది కూడా జరగట్లేదు, పరిస్థితులన్నీ బాగోలేదు, కుటుంబంలో ఒకరోజు భోజనానికి కష్టపడే పరిస్థితి వస్తుంది. అప్పుడు నా మనసు ఎలా ఉంటుంది చెప్పండి?
ఎలా ఉంటుంది చెప్పండి? ప్రార్థన చేయబుద్ధి వేస్తుందా? వాక్యం చదవబుద్ధి వేస్తుందా? సన్నిధికి వెళ్ళబుద్ధి వేస్తుందా? మాట్లాడరే. సన్నిధికి వెళ్ళబుద్ధి వేస్తుందా? మనసు సంతోషంగా ఉంటేనే మన ముఖములో సంతోషం కనపడుతుంది. మనస్సు ఉల్లాసంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఇప్పుడు మనస్సు చాలా బాధపడుతుంది, దుఃఖపడుతుంది. నా ఫ్యామిలీని ఎలాగ పోషించుకోవాలి, ఏ విధంగా వారికి అన్నం పెట్టాలి, ఏ విధంగా వారిని నేను సంతోష పెట్టాలి అని వారిని ఆనంద పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నప్పుడు నేను ఎలాగ ప్రభువులో ఆనందించగలుగుతాను, ఎలా ప్రభువులో నేను సంతోషించగలుగుతాను అంటే ఇక్కడ మనం నేర్చుకోవలసింది మొట్టమొదటిగా ఏమిటి అంటే ఐవిక విచారము మనల్ని తాకనివ్వకూడదు. ఐవిక విచారము అర్థమవుతుందా? ఈ ఐవిక విచారము అంటే ఈ లోక సంబంధమును బట్టి వచ్చే దుఃఖము, దాన్ని మనం తాకనివ్వకూడదు. అప్పుడే నువ్వు ఎలా ఆలోచించాలంటే ప్రభువునందు ఆనందించాలి. పోన్లే, తినడానికి తిండి లేకపోతే నాకేంటి, కట్టుకోవడానికి వస్త్రాలు లేకపోతే నాకేంటి, ఉండడానికి ఇల్లు లేకపోతే నాకేంటి, నాకు భూమి ఆకాశమును సృజించిన దేవుడున్నాడు అని నువ్వేం చేయాలో తెలుసా? ఆకాశమందు నీవు తప్ప ప్రభువా ఎవ్వరు ఉన్నారు, నాకెవ్వరు ఉన్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కరలేదే. ఇలాగా ప్రభువుని బట్టి ఆనందించాలి. ఏమి లేకపోయినా సరే ప్రభువుని బట్టి ఆనందించాలి. ఆ మనస్సు నీకు రావాలి. ఒక పక్క నుంచి శరీరం కుళ్ళిపోతున్నా, ఒక పక్క నుంచి తినడానికి లేకపోయినా, కట్టుకోవడానికి వస్త్రాలు లేకపోయినా, నువ్వు కలిగి ఉన్నదేంటి? దేవుణ్ణి. ఓకే, నువ్వు కలిగి ఉన్నదేమిటి? దేవుడు. ఒక పక్క నుంచి శత్రువు వచ్చి ఎందుకయ్యా దేవుడు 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 అంటావు? దేవుడు నీకేం చేశాడు? దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత నీకేం కలిసి వచ్చింది? అదే కరువు, అదే వస్త్రహీనత, అదే బ్రతుకు. ఏమన్నా మారిందా? నీ జీవితం ఏమన్నా మారిందా అని వాడు మన పక్క నుంచి బల్లెములా పొడుస్తూ ఉంటాడు. ఒక పక్కన అసలే ఈ బాధ ఉంటుంది, పక్క నుంచి మరలా ఏమని పొడుస్తూ ఉంటాడు. వాడు డైరెక్టర్గా ఏమి నీ దగ్గరికి వచ్చి నల్ల ఆకారంతో రెండు కొమ్ములు వేసుకుని కూర్చుని నీతో మాట్లాడు. నీ పక్క వారి ద్వారానో, ఇరుగు పొరుగు వారి ద్వారానో, నీ బంధువుల ద్వారానో, నీ స్నేహితుల ద్వారానో, అవసరం వస్తే నీ ఇంటి వారి ద్వారానో మాట్లాడతాడు వాడు. యోబు అలా కూర్చుని బాధపడుతుంటే ఎవరు లేరు చచ్చిపోమని చెప్పడానికి? సొంత భార్యే వెళ్ళింది. ఎందుకయ్యా ఇంకా యథార్థత అంటావు, దేవుడు అంటావు, దేవుణ్ణి దూషించి యథార్థతను విడిచిపెట్టి చచ్చిపో అంది. భార్య చెప్తుందన్నమాట. ఎవరున్నారు భార్యలో? అది ఎవరో ఒకరి ద్వారా వచ్చి నీతో మాట్లాడతాడు. ఏం ప్రయోజనం దేవుడు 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 అని ఓ ఊరందరికంటే ముందు నువ్వు వెళ్ళి కూర్చుంటావు, చేపలు వేసేస్తావు, ఓ చర్చి తుడిచేస్తావు, పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు అంటూ మాట్లాడితే ఏ ముద్రించాడు దేవుడు నిన్ను? నీకు ఇంకొక విషయం చెప్పనా, అసలు నీ గురించి పాస్టర్ గారు ప్రార్థన చేయట్లేదు. ఇదొక లంకి మళ్ళీని. నీ గురించి పాస్టర్ గారు ప్రార్థన చేయట్లేదు, చేస్తే ఎలా ఉంటారా? లేనిపోని అభ్యంతరాలు కలగజేసి, లేనిపోని అన్ని నూరు పోసేసి, దేవునికి దేవుని సన్నిధిని దూరం చేసి లోకానికి దగ్గర చేయటమే వాడి టార్గెట్. నువ్వు అప్పుడు ఏం చేయాలో తెలుసా? నాకేమున్నా లేకపోయినా నేను ప్రభువునందు ఆనందిస్తాను, నేను ప్రభువుని కలిగి ఉన్నాను చాలు. కోట్ల రూపాయల కన్నా, లోకంలో ఉన్న ధనధాన్యముల కన్నా, లోకంలో ఉన్న వెండి బంగారాల కన్నా ఆయన నాకు చాలు. నేను ఆయన యందు ఆనందిస్తాను. ఏమున్నా లేకపోయినా నాకు పర్వాలా. మనసులో ఒక దృఢ విశ్వాసం, మనసును దృఢపరచుకోవడం, ఆయన యందు సంతోషించటం, ఇది నేర్చుకోవాలి క్రైస్తవులుగా మొట్టమొదటిగా. అప్పుడు సాతానుడు మనల్ని ఏమీ చెయ్యలేడు, మనల్ని ఓడించలేడు. ఇంకా ఓడించడానికి ఏముంది? ఆడు ఓడించడానికి పట్టుకొచ్చే ఆయుధాలన్నీ లోక సంబంధమైనవే. వాటినే నువ్వు వద్దనుకుని ప్రభువునందు ఆనందిస్తున్నప్పుడు, వాటి నందు నువ్వు ఆనందించట్లేనప్పుడు, వాటి యందు నువ్వు దుఃఖపడతలేనప్పుడు, ఇంక నిన్ను వాడు ఓడించడానికి వాడి దగ్గర ఏ ఆయుధము లేదు. అయ్యో నాకు వస్త్రాలు లేవే, సరైన వస్త్రాలు అనుకుంటే వాడికి ఆయుధం దొరికేసింది, వచ్చేస్తాడు. ఆయన నమ్ముకుంటే అంతే, నా దగ్గరికి రా నేను ఇస్తానంటాడు. అయ్యో నేను తినడానికి సరైన ఫుడ్ లేదే, వారిలాగా బిర్యానీ తినలేకపోతున్నానే, కబాబులు తినలేకపోతున్నానే, లగ్గపీసులు కొరకలేకపోతున్నానే, ఒక లాగు లాగలేకపోతున్నానే. అప్పుడు వస్తాడు, నువ్వు తిండిపోతు మనిషి అని తెలుసుకుని నీ దగ్గరికి ఇంత కంచం వేసుకుని, ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కు అమ్మి వేసుకున్న ఏశావు లాంటి భ్రష్టుల్లాగా మార్చేస్తాడు మనల్ని. ఐవిక విసారము కలగజేస్తాడు వాడు నీకు. దాన్ని నీవు జయించగలిగితే అసలు వాడి దగ్గర ఆయుధమే లేదు నిన్ను ఓడించడానికి. వాటి కోసం దుఃఖపడద్దు, ప్రభువునందు ఆనందించండి. మనము సంపాదించుకున్నది ప్రభువుని. ఆయన్ని ఎలా సంపాదించుకున్నాం? కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సంపాదించుకున్నామా? లేకపోతే విలువైన వస్తువులు ఇచ్చి ఆయన్ని సంపాదించుకున్నామా? ఆయన రక్షణను సంపాదించుకున్నామా? ఆయన్ని సంపాదించుకున్నది విశ్వాసం ద్వారా, నమ్మిక ద్వారా. ఆ నమ్మిక పోకుండా చూసుకో, ఆ విశ్వాసం పోకుండా చూసుకో. ఖచ్చితంగా నిన్ను ఎవ్వరు దేవుడి నుండి వేరు చేయలేరు. ప్రభువునందు ఆనందించాలి. ఎలా ఆనందించాలో ఒక వాక్యం చూపించి నేను ముందుకు తీసుకువెళ్తాను. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17, 18.
హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17, 18.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను.
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్టు కాపు లేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
చెప్పండి ఇప్పుడు, లేకపోయినను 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 అన్నాడా? ఉన్నను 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 అన్నాడా? పంట రాకపోయినను చేతికి, నా తోట ఫలాలు ఫలించకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, దొడ్లలో గొర్రెలు కనబడకపోయినను, అసలు నా ఆస్తి ఉన్నను లేకపోయినను, నేను యెహోవాను బట్టి ఆనందిస్తాను, నా రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషిస్తాను. ఇది మనం నేర్చుకోవలసింది. దేవుని యందు ఆనందించటం నేర్చుకోవాలి. దేవుని యందు ఆనందించాలి ఎట్లాగైనా సరే, ఉన్నప్పుడు లేనప్పుడు అన్ని విషయాల్లో కూడా. పాస్ అయ్యమనుకో ఆనందించడం కాదు, ఫెయిల్ అయినా ఆనందించాలి దేవుని యందు. మాట్లాడరేటండి? ఆనందించాలి వద్దా? ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్తున్నాను, ఆనందించుడి. చెప్పాలి. మరి ఫెయిల్ అయిపోయావు కదరా, నువ్వేంట్రా అంత సంతోషంగా ఉన్నావు అంటే, నేను నా స్టడీని బట్టి ఎప్పుడు నేను సంతోషించను, నా ప్రభువుని బట్టి సంతోషిస్తాను. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమవుతుంది? ఎప్పుడు కూడా దేవుణ్ణి బట్టి ఆనందించాలండి. క్రైస్తవుడి యొక్క ఈ యొక్క ఆలోచన ఎవరు తీసివేయకూడదు. ఈ ఆలోచన చాలా కరెక్ట్ ఆలోచన. దేవుని బట్టి ఆనందించడం నిన్ను నీ వద్ద నుండి ఎవరు తీసివేయలేరు. కొత్త బట్టలు బట్టి వచ్చే ఆనందము, మంచి భోజనాన్ని బట్టి వచ్చే ఆనందము కొంతకాలమే ఉంటుంది, కొంతవరకే ఉంటుంది. అవునా? బంధువులు బట్టి వచ్చే ఆనందము అది పెద్ద ఆనందం ఏం కాదు, కొంతకాలమే. కానీ ప్రభువుని బట్టి ఆనందం ప్రతిరోజు నూతనంగా ఉంటుంది, ప్రతిరోజు కొత్తగా ఉంటుంది. ఆయన్ని బట్టి ఆనందించే ఆనందం ప్రతిరోజు నూతనంగా ఉంటుంది. మాట్లాడరే, ఎలా ఆనందించాలి? ఓకే చెప్పండి. ప్రభువునందు సంతోషించాలి, ఆనందించాలి. రైట్.